Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి నేనే మా ఆయనకు ఏదో హెల్ప్ చేద్దామని వెళ్తే అంతకన్నా ఎక్కువ మా ఆయననే నాకు హెల్ప్ చేయాల్సి వచ్చింది, సేవలు చేయాల్సి వచ్చింది. ఎందుకు ఏందని చెప్పి ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఎంత అను అంటే ఏ ఏదనుకుంటే అది జరగదు కదా, మనం ఒకటి అనుకుంటే అది ఒకటి అవుతుంది. సో నా లైఫ్లో కూడా అట్లనే అయింది. అది ఏంటిది ఏందని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటున్నా. ఇంకొకటి, మా ఆయన ఎప్పుడు అంటాడు, మా అత్తమ్మ లేకుంటే మనం వ్యవసాయమే చేయమని చెప్పి. ఎందుకు అట్లా అంటున్నాం, ఇద్దరం ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా అని చెప్పి నేను అనేదాన్ని అన్నమాట. ఇప్పుడు అది నిజమే అయింది అని అనిపిస్తుంది నాకు కూడా. ఎందుకు ఏందని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటున్నా. సో ఫస్ట్ అయితే నేను ఎంత ఖర్చు పెట్టించినా, ఏం సేవలు చేయించుకున్నా అని చెప్పి, ఎందుకు అట్లా అయిందని చెప్పి వీడియోలో షేర్ చేసిన. ఫస్ట్ మీరు ఆ వీడియో చూడండి, లాస్ట్లో ఎందుకు అయిందని చెప్పి షేర్ చేస్తా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
హలో ఫ్రెండ్స్,
మా ఆయన షెడ్ ఊసిపోతున్నాను.
చూడండి, నేనైతే ఫస్ట్ టైం అత్తమ్మ లేకుండా అత్తమ్మ పని నాకైతే వచ్చింది. అత్తమ్మ ఉంటే అసలు నన్ను చేయనిచ్చేదే కాదు. అత్తమ్మ రాదు కాబట్టి నేను అత్తమ్మను మా ఆయన వేసేది ఎప్పుడైనా. కానీ ఇప్పుడు నేను వచ్చిన చూసారు కదా, ఒడ్లు అయితే పెడుతున్నాం. ఫస్ట్ మా ఆయన ఆ మట్టి తీసి ఒడ్డు మీదనైతే వేస్తాండు. తాళ్ళకు పోయి వచ్చిండు మూడున్నరకు, నాలుగు గంటల వరకు అన్నం తిన్నాడు. నాలుగు గంటలకు వచ్చినాం. ఇప్పుడు ఒక గంటలో రెండు ఒడ్డేద్దామని చెప్పి అక్కడనైతే ఒక ఒడ్డే, మళ్ళీ ఇది రెండో ఒడ్డు. చూడండి, నాకైతే ఒక పాము కనబడ్డది ఫ్రెండ్స్. అటు ఇంకొక వస్తకు పోవాలి. గడ ఒగ్గడ ఒడ్డు మీద గిన్నె కూర్చున్నాం. నాకు ఇక్కడ పాము కనబడ్డది, అది బతికింది వచ్చింది. ఆగు,
సచ్చింది అది.
అరే మనకు అయ్యో ఏంది సచ్చిందేనా?
చీమలు పట్టినాయి పూరి ఈ నీరు కట్టే.
అది సచ్చిందట. చూసి ఫస్ట్ అయితే ఆ ఒడ్డుకు నేర్పించింది ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ ఒడ్డు పెట్టడం అయితే రాదు ఫ్రెండ్స్, మా ఆయన చూపెట్టిండు. ఇది రెండో ఒడ్డు మేము పెట్టడం. మంచిగా పెడతా అత్తమ్మ లెక్క. అంటే ఈ మట్టి ఎత్తే ఇట్లా వేయన్నట, నాకు కూడా తెలియదు, ఏదో ఎత్తాను.
ఇది రెండో రోజు ఫ్రెండ్స్, మేము టూ డేస్ వచ్చినాం అన్నమాట. ఇది రెండో రోజు ఎర్లీ మార్నింగ్ ఎయిట్ అవుతుంది. పిల్లల్ని స్కూల్కి పంపించి మేమైతే టెన్ వరకు వేసినాం. సో ఆ రోజు తీసిన వీడియో రెండు అంటే ముందు రోజు ఫోర్ నుంచి ఫైవ్కి, మళ్ళీ ఈరోజు ఎయిట్ నుంచి టెన్కి, అట్లా రెండు రోజులు అయితే వడ్లు అయితే పెట్టినాం. కొంచెం కొంచెం అలవాటు అయ్యింది అనే వరకే నాకు బాడీ పెయిన్స్ స్టార్ట్ అయినాయి. బాడీ పెయిన్స్ తోటే నేనైతే
హలో ఫ్రెండ్స్, ఒడ్లు పెట్టడంలో ఇది సెకండ్ చూసారు ఇట్లా కనిపిస్తున్న ఒడ్డు, అక్కడ నుంచి ఆ కొత్త ఒడ్డు మొత్తం పెట్టినాం. ఆ స్ట్రైట్గా ఉన్న ఒడ్డు పెట్టి మళ్ళీ ఇట్లా స్ట్రైట్గా వస్తాను. ఇట్లా పట్టుకో, పార పట్టుకొని ఇటు చూడు. చూడండి మా ఆయన ఇట్లా చెక్కు ఇక దాని మీద ఇటు చూడు. అయ్యో నేను బొట్టే పెట్టుకోలే. చూసారు కదా, ఆగమాగం బొట్టే పెట్టుకోలే. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ నైన్ అవుతుంది. మళ్ళీ తాళ్ళకు పోవాలి కాబట్టి పిల్లల్ని తోలి తొమ్మిది గంటలకే వచ్చినాం ఫ్రెండ్స్, అందుకని బొట్టు చూసుకోలే.
చూసారు కదా ఈ లాస్ట్ ఒడ్డు. అప్పటికి నాకు బాడీ పెయిన్స్ స్టార్ట్ అయినాయి, చేతనైతే లేదు. ఇంటికి పోదామని చెప్పి ఇంటికి పోయి స్నానం చేసి టాబ్లెట్ వేసుకొని పండుకోవాలని చెప్పిన ఆల్రెడీ. ఇది మా ఆయన మా మట్టేస్తే నేనైతే ఆ ఒడ్డు పెట్టిన. చూసారు కదా, ఒడ్డు పెట్టినాక ఇక్కడ పంపు వస్తా అంటే కాలు రెక్కలు అయితే కడుక్కున్నాం. కడుక్కొని ఇంటికైతే వెళ్ళినాం అన్నమాట. చూసారు కదా, ఇంటికి వెళ్ళినాక ఇది ఈవినింగ్ వరకే. నేను ఆల్రెడీ ఇంటికి వెళ్ళి బట్టలు గిన్నె ఉండే అన్నమాట. కొన్ని బట్టలు గిన్నె పిండి వేడి నీళ్ళు స్నానం చేసి ఒకటి డోలో జ్వరం గోళ అయితే వేసుకొని పడుకున్నా. అయినా సుద్ధా ఇక బాడీ పెయిన్స్ తోటి జ్వరం ఫుల్ అయిందన్నమాట ఈవినింగ్ వరకు. పిల్లలు వచ్చే వరకు కూడా వాళ్ళకి స్నానం చేపించి చౌపిద్దామన్న ఓపిక లేదు వాళ్ళకి. ఇక అత్తమ్మంటే స్నానం పోసి వాళ్ళకి స్నాక్స్ పెట్టినాక వాళ్ళు చదువుకుంటున్నారు. నేనైతే ఇంకా అట్లనే పడుకొని ఉండే ఇక.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా మేమైతే మా ఆయన నేను కలిసి ఒడ్లు పెట్టడానికి వెళ్ళినాం. అంటే ఫస్ట్ ఒడ్లు చెక్కించిన అన్నమాట. ఇద్దరు మనుషులను పెట్టి ఒడ్లు అయితే చెక్కించినాం. చెక్కించిన తర్వాత మనం చెక్కించడంతో అయిపోదు, మళ్ళీ ఒడ్లు అయితే నున్నగా పెట్టుకోవాలి. సో అట్లా నేను ఫస్ట్ టైం మా అత్తమ్మ ఇప్పుడు బావి కాడికి వెళ్ళడం లేదు కదా, మామయ్య చనిపోయిన దగ్గర నుంచి ఎటు వెళ్ళడం లేదని చెప్పి మా ఆయన నేను అంటే ఆయనకు ఒక్కనికి ఇబ్బంది అవుతుంది అన్నమాట. ఇటు తాళ్ళెక్కడం, పొద్దున ఎయిట్కి పిల్లల్ని తోలి ఎయిట్కి పోయి టెన్కి వచ్చి మళ్ళీ టెన్కి తాళ్ళకు పోయి త్రీకి వచ్చి అన్నం తిని మళ్ళీ త్రీకి బావి కాడికి పోయి మళ్ళీ ఫైవ్కి వచ్చి పిల్లల్ని తీసుకురావాల్సి వస్తుంది. అసలు ఎంత రెస్టే లేదు. సో కొంచెం నా వంతు నేను హెల్ప్ చేద్దామని అనుకుంటే ఇట్లా అయిందన్నమాట. చూసారు కదా, నీకు ఇవి టాబ్లెట్స్ ఫ్రెండ్స్, ఇవైతే టాబ్లెట్స్ చూసారు కదా, ఇవైతే టాబ్లెట్స్ ఫ్రెండ్స్. నాకు టూ డేస్ అయితే ఫుల్ ఫీవర్ వచ్చింది, మస్తు ఒళ్ళు నొప్పులు అయినాయి అన్నమాట. అందుకని చెప్పి ఇక వీడియోస్ పెట్టలేదు, షార్ట్ వీడియోస్ పెట్టడానికి కూడా అసలు చేతన కాలేదు. చూసారు కదా ఎంత జ్వరం అంటే పారాసిటమాల్ టాబ్లెట్స్ మూడు పూటలు వేసుకోమన్నాడు అన్నమాట, అంత జ్వరం వచ్చింది. ఇది ఈ త్రీ డేస్కి అయితే ఇచ్చిండు అన్నమాట. ఇవి ఈరోజు అయిపోతాయి టాబ్లెట్స్.
ఇప్పుడు కొంచెం బెటరే. సో అందుకని చెప్పి వీడియో షేర్ చేసుకుంటున్నా. నేను ఏదో మా ఆయనకి హెల్ప్ చేద్దామని పోతే నాకే మా అత్తమ్మ మా ఆయన ఇద్దరు మా పిల్లలు కూడా నాకే హెల్ప్ చేయాల్సి వచ్చిందన్నమాట. అంతా జ్వరంతో లేవలేదు అసలు. మా అత్తమ్మనే చూసుకున్నది ఇద్దరిని. ఎట్లా చూసుకున్నది అనేది వీడియో కూడా తీయలేదు, ఎందుకంటే నాకైతే ఓపిక లేదు. సో చూసారు కదా, నేను మధ్యలో నన్ను పిల్లలు ఈ వీడియో తీసిర్రు, ముసుగు కప్పుకొని కూడా లేవలేదు. అట్లా మా ఆయనకి హెల్ప్ చేద్దామని పోతే నాకే ఇట్లా అయింది. ఇంకొకటి అత్తమ్మ లేకు లేకుంటే వ్యవసాయమే చేయలేమంటే నేను టూ డేస్ పోయి ఇట్లా జ్వరం వస్తే ఒక్కొక్కరు వెనకట ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తారు, వాళ్ళు ఎట్లా కష్టపడతారో ఏందో అసలు. ఈ రోజుల్లో ఈ బాడీలు తట్టుకోలేకు ఏ దేనికి తట్టుకుంటలేవు. సో కొంచెం కష్టపడితే చాలు ఏదో ఒక ప్రాబ్లం అయితే వస్తుంది కదా ఫ్రెండ్స్. ఇక పాప ఏం చేస్తాడు, టూ డేస్ నేను వెళ్ళిన, ఇప్పుడు త్రీ డేస్ నుంచి వెళ్ళి మళ్ళీ మా ఆయననే చేసుకుంటాను అన్నమాట. ఒక్కడే తాళ్ళకు పోయొచ్చుడు, తాళ్ళు వడ్లు పెట్టియడం. సో ఎందుకు కూలోళ్ళం పెట్టచ్చు కదా అనుకోవచ్చు, ఎందుకంటే అన్ని కూలోళ్ళం పెడితే మనకి ఏం మిగిలాయి. మళ్ళీ మేము కొంచెం పాలకు కూడా చేస్తాం కాబట్టి కొంచెం మన వంతు మనం చేసుకుంటేనే మనకేమన్నా డబ్బులు మిగులుతాయి కదా. సో అందుకని చెప్పి ఇక మేము కొంచెం వడ్లు అయితే పెట్టుకుంటా. మళ్ళీ కొంచెం మనం పెట్టుకుంటే మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది వడ్లు, ఎందుకంటే ఇది ఎండాకాలం కాబట్టి నీళ్ళు అయితే ఎక్కువ ఉండయి. సో ఈ వడ్లు మంచిగా పెడితేనే నీళ్ళు నా మళ్ళీ నిలవాలి. సో అందుకని చెప్పి కొంచెం మా ఆయననే పెడతాడు అన్నమాట. ఎప్పుడు మా అత్తమ్మ మా ఆయననే పోయేది, నేను ఎప్పుడు పోలేదు. సో ఫస్ట్ టైం చూద్దాంలే అని అంటే ఈజీగానే అనిపించింది పని, కానీ ఎందుకో తెలియదు ఒళ్ళు నొప్పులు తోటి స్టార్ట్ అయింది. మళ్ళీ అందులో ఒకటి ఏందో తెలియదు. నేనైతే ఇష్టంగానే పోయినా ఒడ్లు పెట్టడానికి, కానీ అట్లయిందన్నమాట. సో ఇప్పుడు టాబ్లెట్లు అయితే వేసుకోవాలి. ఈ రోజుకి ఒక్క రోజు ఉన్నాయి, ఒక్కొక్క గోలి ఘోరంగా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో దగ్గు సిరప్ కూడా అస్సలు తాగబుద్ది కాదు, కానీ తాగుతున్నా. అసలు వన్ మంత్ అవుతుంది అప్పుడు జ్వరం వచ్చి మళ్ళీ ఇప్పుడు వచ్చిందన్నమాట, ఎందుకు ఏందో. సో చూసారు కదా, నేను అయితే చేయాలనుకుంటే నాకు ఒకటి అయింది. చూసారు కదా, మీకు ఎట్లా ఎప్పుడైనా జరిగిందో లేదో కామెంట్ చేయండి. అట్లాంటిది మా ఆయన అయితే అసలు పొద్దుల్లా రికాం లేకుండా పోతాడన్నమాట. ఆయనకు అలవాటు కాబట్టి బురదలో నడవడం కొంచెం రెండు రోజులు, మళ్ళీ అంతకుముందే సరి దగ్గు అవ్వడం వల్ల బాడీ పెయిన్స్ తోటి అయితే జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంకా నాటైతే వేయలేదు. వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.